నేను ఛాలెంజ్గా తీసుకొని మీరు నా దగ్గర రమ్మంటే ఓకే మీరంటే నమ్మకం ఉంది కానీ అంటే మా సెక్రటరీలు అదే ఈ పని పెట్టా మా సెక్రటరీలు ముందుగా చైనాకు పోయి వచ్చారు ఇదే సౌత్ కొరియా పోయి వచ్చారు మళ్ళీ నేను పోయే వచ్చారు మేము బెంగళూరు దగ్గర అయితే వస్తామన్నారు ఓకే మీరు రండి ఇస్తా అన్న మీరు రమాందర్ నీళ్ళు లేకుండా అన్నారు ఒక సవాలుగా చెప్పా ఎనిమిది నెలలు నాకు టైం ఇవ్వండి గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తా ఆ నమ్మకం వస్తే నువ్వు ప్రాజెక్ట్ పెట్టమన్నా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసావు అప్పుడు అన్నారు ఓకే మీరు అన్నారు బాగానే ఉంది కానీ ఎన్నో ల్యాండ్ ఇస్తారని ల్యాండ్ ఇచ్చా కొన్ని కండిషన్స్ పెట్టారు లెవలింగ్ చేయమని ఎల్లంటే చేప లెవలింగ్ చేయించా ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసింది మూడేళ్ల ప్రాజెక్ట్ పూర్తి చేసి ట్రయల్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం ఈరోజు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల వెహికల్స్ని ప్రొడ్యూస్ చేశారు ఈ సెంటర్ నుంచి వాళ్లకు మనం ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ పదిహేడు వందల కోట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టారు కను విమాజి ఎవడన్నా వస్తాడండి ఈజ్ ఇట్ గవర్నెన్స్ ఒక ప్రెస్టీజియస్ కమిటీ ఒక కార్ ఫ్యాక్టరీ వస్తే అసెంబ్లీ ఏం చెప్పారు రాజశేఖరుడు ఆత్మ చెప్పింది కాబట్టి వాళ్ళు వచ్చారని చెప్పారు రిమెంబర్ ఎంత ఫన్నీగా బిహేవ్ చేసినంత చేసి కడాన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పదిహేడు వందల కోట్లు ఇవ్వకపోతే ఏం చేయాలి మేమని అడిగే పరిస్థితికి వచ్చారు ఇలాంటివి కొల్లలు కంపెనీలు కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చాయి ఆస్తులు చెప్తే అయ్యే పరిస్థితి వచ్చాయి ఈ గవర్నమెంట్ నమ్ముకొని పనిచేసిన వాళ్ళు ఇప్పుడు సేమ్ థింగ్ వీఆర్ ఫేసింగ్ టుడే అయినా కూడా ఏమాత్రం కూడా కాన్ఫిడెన్స్ పోకుండా మీరు ఒక ఎగ్జాంపుల్ పంచాయతీరాజ్ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు అంతకంటే ముందు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పంచాయతీ నుంచి పవర్ కట్టడానికి దాన్ని దీన్ని డైవర్ట్ చేసేశారు తొమ్మిది వందల తొంభై కోట్లు ఎక్కడ డైవర్ట్ చేశారు కూడా చెప్పకండి డైవర్ట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మేము ఇవ్వని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్డం పెట్టారు నైన్ నైంటీ క్రోడ్స్ రిలీజ్ చేస్తే పదకొండు వందల కోట్లు మళ్ళా ఇస్తున్నారు అంటే రెండు వేల కోట్ల రూపాయలు పంచాయతీల డబ్బులు తీసుకొచ్చాం ఏ హండ్రెడ్ డేస్లో ఇలాంటివి అనేక డిపార్ట్మెంట్లలో వీళ్ళు డబ్బులు తీసుకొని డైవర్ట్ చేస్తే నేను ఢిల్లీకి వెళ్తే నేను ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళు కౌంటర్ ఒక లిస్ట్ ఇస్తున్నారు ఏమని మీరు చేయలేదు మీరు డబ్బులు తీసుకున్నారు యూసీలు ఇవ్వలేదు మీరు డైవర్ట్ చేశారు ముందు ఇది పరిష్కారం చేయండి తర్వాత మీ విషయం మేము ఆలోచిస్తాం అలాంటి మేమేం చేయలేమని మళ్ళా వాళ్ళు ఇచ్చిన లవ్ లెటర్ తీసుకొని ఇక్కడికి వచ్చి దాని మీద మళ్ళీ ఏం చేయాలని ప్రయత్నం చేస్తున్నా కెన్ ఈ ఇమేజిన్ వార్నింగ్ లెటర్ అంటారా హెచ్చరిక అంటారా మీ రాష్ట్రం యొక్క బ్రాండ్ అంటారా మీకు ఇవన్నీ విషయాలు మీరేంటే మీకు చిన్న విషయాలుగా కనపడిస్తాయి దిస్ ఈజ్ వేర్ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఈజ్ టోటల్లీ డిస్ట్రాయిడ్ ఒక్కడు లేడయ్యా డిలీ సెక్రటరేట్లో ఆంధ్ర నుంచి ఒకప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ ఆర్ ది బెస్ట్ ఆఫీసర్స్ హాట్ కేక్ సెంట్రల్ గవర్నమెంట్లో అబ్జర్వ్ చేసుకోవడానికి ఇప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ అన్టచబుల్స్ వీళ్ళు యూస్లెస్ ఫెలోస్ కరప్ట్ ఫెలోస్ వీళ్ళు పనికినాళ్ళు కానీ వాట్ ఇస్ ది మిస్టేక్ ఒక వ్యక్తి వల్ల ఎకో సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది నిన్న ప్రధానమంత్రి గారిని అడుక్కున్న ఒక ఆఫీసర్ గురించి ఎందుకు మా వాళ్ళు ఎవరు లేరు అని అంటే మీ వాళ్ళు లేకపోతే మేము ఏం అంటారు అంటే ఆ క్రెడిబిలిటీ ఒకటేసారా మొత్తం వ్యవస్థని భ్రష్టు పట్టిచ్చేసారు చెప్పి ఇప్పుడు ఉండే ఆఫీసర్స్ మా వాళ్ళు కూడా ఇవ్వండి డ్యూషేర్ ఇవ్వాలి మేము కూడా డ్యూ రిప్రజెంటేషన్ మాకు రావాలంటే నేను వర్కౌట్ చేస్తా అన్నారు ఆ విధంగా మళ్ళా ఆఫీసర్స్ను కూడా కేంద్రంలో లైమ్లో లైమ్ లెట్లు పెట్టే పరిస్థితికి వస్తున్నాం కేంద్రంలో మన ఆఫీసర్స్ లేకపోతే ఎంత నామోషే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్ని రాష్ట్రాలుండి ఒక ఆంధ్రప్రదేశ్ లేరంటే వాట్ ఇట్ ఇండికేట్స్ ఇలాంటివన్నీ చాలా ఒకటిగా చాలా జరిగాయి ఇంకా ఇప్పుడిప్పుడు బ్రాండ్ సెట్ అవుతూ ఉంది ఇంకా కొన్ని రోజులు పడుతుంది మళ్ళీ ఈ భూతాన్ని ఉంటే మాత్రం ఆ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతానే ఉంటారు బ్యాక్ ఆఫ్ దర్ ఆఫీస్ నేను అందుకే ఎట్టి పరిస్థితులు ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు లేరంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకే మూమెంట్ వస్తుంది ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే సందేహం ఎప్పటికీ ఉంటుంది సార్ లాస్ట్ గవర్నమెంట్లో జరుగుతున్న అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ముంబై మోడల్ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు అందులో బలవంతంగా ఐపీఎస్ కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు చేశారన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది సార్ ఇది మీ దృష్టి